మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీకి ఒక అతిపెద్ద అస్త్రం దొరికేసినట్టేనా? అలాగే మెడికల్ కాలేజీల విషయంలో ముందు ఒక మాట, తర్వాత సర్ది చెప్పుకోవడానికి పది మాటలు, చివరికి మండలిలో చర్చకు పట్టుపట్టి మండలి బయట నిరసనలు వ్యక్తం చేసిన పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి అసెంబ్లీలో గనక వైసీపీకి ఆ బలం ఉంటే ఆ పని అసెంబ్లీలో చేద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ. ఉన్న ఎమ్మెల్యేలు ఎలాగ అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి వాళ్ళకి కాస్త కోస్తో బలం ప్రస్తుతం అయితే మండలిలోనే ఎక్కువ ఉంది కాబట్టి ఈ అంశాన్ని అక్కడ చర్చించాలి, అక్కడ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఒక గట్టి ప్రయత్నం అయితే వైసీపీ చేస్తోంది. కానీ ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ వరుస ఫెయిల్యూర్లను మూటగట్టుకుంటుందా? ఒకవేళ చర్చ కనుక జరిపితే ఆ అక్కడ అసెంబ్లీలో కానీ లేదంటే మండలిలో కానీ ప్రజల ముందు అబాస్ పాలవ్వాల్సి వస్తుందా? ఇప్పటికే ఇద్దరు మహిళా మంత్రులు ఈ విషయంలో కాస్తంత అతి చేసి ఉన్న పరువు తీసుకున్నారు అనేది, ఎందుకంటే అక్కడ కాలేజీ లేదని ఇమీడియట్గా వాళ్ళు వైసీపీ వాళ్ళు అక్కడికి వెళ్ళారు, ఆ కాలేజీలు చూపించారు, దాని మీద సెల్ఫీ వీడియోలు, సెల్ఫీ ఫోటోలు కూడా పెట్టారు. ఇప్పటికే అక్కడే సగం పరువు తీసుకున్నారు, మళ్ళీ కూడా ఇక్కడ ఉన్న పరువు పోబోతుందా అంటే? కానీ మెడికల్ కాలేజీల విషయంలో రెండు పక్షాల మధ్య అసలు చర్చ జరుగుద్దా, ఒక కొలిక్కి వస్తుంది ఈ అంశం రాదా అనేది కూడా ఇప్పుడు ఒక అతిపెద్ద చర్చ. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా వైసీపీకి ఇది ఒక మంచి ఇదవుతుందా రేపొద్దున్న భవిష్యత్తులో ఇదే అంశం ప్రజల్లోకి తీసుకెళ్ళడం, దీని ద్వారా ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకొచ్చే ప్రయత్నం, మండలిలోకి వచ్చేసరికి మాత్రం వెనక్కి తగ్గుతున్నట్టు ఏమన్నా అనిపిస్తుందా ప్రభుత్వం చర్చకు?
ఒక ప్రభుత్వం దిగిన తర్వాతన ఒక కారణంతోనే ఓడిపోతుంది, ఒక కారణంతోనే ఇంకో పార్టీ అధికారంలోకి వస్తుంది అయితే కనుక ప్రజాస్వామ్యంలో జరగదు. వంద కారణాలు ఉంటాయి. ఇప్పుడు jagan దిగిపోవడానికి వంద కారణాలు. అట్లాగే ఈ ఒక్క కారణంతో ప్రభుత్వం దిగిపోయేది ఏముంటుంది? మన దేశంలో అంత చైతన్యం ఉంటే ఎప్పుడో మార్పులు అద్భుతంగా జరిగి ఉండే. మన దేశంలో చైతన్యం కాదు, మూర్ఖత్వం ఎక్కువ ఉంది. ఎస్పెషల్లీ దక్షిణాది రాష్ట్రాల్లో కుల మూర్ఖత్వం ఉంది, వ్యక్తి మూర్ఖత్వం ఉంది, నిజాయితీగా మాట్లాడడం చచ్చిపోయింది, అబద్ధాలని అందంగా మలుచుకోవడం ఎక్కువైపోయింది. ఓపెన్గా అబద్ధం అని తెలుస్తున్నా సరే దాన్ని నిజమని చెప్పి నమ్ముకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఓపెన్గా తప్పు జరుగుతుందని తెలిసినా సరే మావాడు చేస్తే తప్పు కాదు అనేవాళ్ళు ఒక బ్యాచ్, ఏం వాడు తప్పు చేసినప్పుడు లేదా వాడు చేశాడు కాబట్టి మావాడు చేస్తే తప్పు ఏంటి అనేది ఇంకొక బ్యాచ్. ఇట్లా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఇంకా విలువేముంది ఇట్లాంటి వాటికి? ఖచ్చితంగా మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ నిన్న కూడా సమర్థించుకుంటున్నారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని, మరి ఇంకేంటో పోనీ అదేదో చెప్పండి. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు, ఏంటది? ప్రభుత్వం వెళ్ళి అక్కడ డీన్ పెడతారా? ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో దగ్గర దగ్గరగా ఎన్ని పోస్టులు ఉంటాయి? కనీసం మూడు నాలుగు వందల పోస్టులు ఉంటాయి. ప్రొఫెసర్లు కావాలి కదా, అలాగే స్టాఫ్ ఉంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్క కాలేజీకి దానికి అనుబంధంగా ల్యాబులు, ల్యాబులతో పాటుగా హాస్పిటల్, హాస్పిటల్లో స్టాఫ్ ఉంటారు కదా, డాక్టర్లు ఉంటారు కదా.
అవును.
మూడు వందల పడకలంటే ఎంతమంది డాక్టర్లు ఉండాలి?
హ్మ్.
ఈ మొత్తం లెక్కేసుకుంటే కనీసం ఒక వెయ్యి ఉద్యోగాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వెయ్యి ఉద్యోగాలు అన్నీ కలిపి, వేది ల్యాబు, తర్వాత డయాగ్నోసిస్ సెంటర్లు ఉండాలి అక్కడ, అట్లాగే వీళ్ళని తరలించేందుకు స్టాఫ్ ఉండాలా, బాయ్స్, నర్సులు, డాక్టర్లు, ఇదంతా కలిపితే ఎంత వ్యవస్థ?
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు దొరుకుతాయి, ప్రభుత్వ ఉద్యోగాలు దొరుకుతాయి.
అవును. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది పదిహేడు కళాశాలలు అంటే పదిహేడు వేల ఉద్యోగాలు మెడికల్లో, పదిహేడు వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోయినట్టు కాదు అది.
హ్మ్. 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 అవును.
అది మరి దాన్ని ఎందుకు చర్చించట్లేదు అసలు ఎవడు కూడా? దాంతోపాటు దాని అనుబంధంగా మెడికల్ షాపుల, హోటల, లోపల ఇవన్నీ ఏర్పాటు చేయాలి కదా.
అంటే ఈ హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ కలిపితే ఉపాధి అవకాశాలు అన్నీ కలిపితే కనీసం ముప్పై నలభై వేల మందికి ఉంటుంది కదా.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు దాంట్లో కూడా భోజనాలు అవి పెట్టాలా, డెలివరీలు వీళ్ళకి చేసినటువంటి వాళ్ళకి ఏమైనా ఆరోగ్యశ్రీ పెడతామంటున్నారు కదా, అది కూడా పెట్టాలి కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టాలంటే మళ్ళీ దానికి సర్వీస్ చేసేటటువంటి వాళ్ళు ఇవన్నీ ఉంటారు కదా.
హ్మ్.
ఓవరాల్గా పదిహేడు కళాశాలలు కలిపి ఒక పాతిక వేల మందికి ప్రత్యక్షంగా పదిహేడు వేల మందికి, పరోక్షంగా ఇంకొక ఏడెనిమిది వేల మందికి, ఓ పాతిక వేల మందికి ఉద్యోగం ఉపాధి లభించే ఒకటి తీసేసాం, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఏం చెప్తున్నారు, ప్రభుత్వం హాస్పిటల్కి ఈ మాటలు మాట్లాడేవాడు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తాడా అని.
అవును.
ఇప్పుడు కరెక్టే, ప్రభుత్వ హాస్పిటల్ మరి వెళ్తున్న వాళ్ళందరూ మనుషులు కదా. ఇది మాట్లాడుతున్నటువంటి వాడు చదువుకున్నోడు, నీలాంటోడో నాలాంటోడో మాట్లాడుతున్నాడు, కరెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వెళ్ళొచ్చా వెళ్ళకపోవచ్చు అంటే, మొన్నటిసారి కరోనా వచ్చినప్పుడు ఆడికి పోయాం? ప్రైవేట్ హాస్పిటల్కి పోయామా?
హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే దోచుకున్నారా, పెట్టారా ఎవడన్నా ఫుడ్?
హ్మ్. హ్మ్.
రాయించుకున్నారు, మేము చచ్చినా సరే ఈ హాస్పిటల్కి సంబంధం లేదు, రాయిపించుకుని నాలుగు లక్షల నుంచి పది లక్షల రూపాయలు తీసుకుని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చచ్చిన శవాలకి దిక్కు లేదు, నార్మల్ డెత్ అని రాసి పంపించారు.
హ్మ్.
ఎన్ని జరిగినాయి అట్లాంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో?
అవును.
అదే ప్రభుత్వ హాస్పిటల్లో ఎంత బాధ్యతగా చూశారు, ప్రాణాలు కోల్పోయారు డాక్టర్లు.
హ్మ్.
కానీ ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో చెయ్యమని చెప్పలేదే.
అవును.
ఎందుకు? Compulsory duty binded, duty bound అవుతారు, అలాగే మైండ్ అవుతారు. ఇంకొకటి, ప్ర ప్రభుత్వ హాస్పిటల్కి రోజుకు వస్తున్న వాళ్ళందరూ మనుషులు కదా, పేదలు కాదా?
హ్మ్.
వాళ్ళందరూ ఎవరు?
హ్మ్.
ఈవెన్ మధ్యతరగతికి కూడా సరిగ్గా నువ్వు వసతి కల్పిస్తే వీళ్ళు కూడా పోతారు అక్కడికి.
హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రమంగా ఫైనాన్షియల్ లాసెస్లోకి జనాలు వెళ్ళిపోతే గవర్నమెంట్ హాస్పిటలే లెక్క.
హ్మ్.
ఇప్పుడు మనం ఏదో కొద్దిగా ఎక్కువ జీతాలు సంపాదిస్తున్నాం కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాం.
హ్మ్.
కానీ మనం మొదటి నుంచి ఎక్కడ చూపించుకున్న వాళ్ళం?
అవును.
ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్లోనే కదా.
హ్మ్.
నేను ఈవెన్ జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చాక కూడా ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి, నా పంటికి ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించుకున్నాను నేను.
అవును. హ్మ్.
తర్వాత వేరే ప్రాబ్లం వచ్చినప్పుడు వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళా, అది కూడా వేరే తెలిసిన ఆయన పంపిస్తాను.
హ్మ్.
ఇక్కడ ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రిలో చూపించుకుని చేయించుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రభుత్వ డాక్టర్ దగ్గరికి మాట్లాడి ఉండేవాడిని నేను. తర్వాతన మనం ఏది ఇన్పేషెంట్ దాడినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ ఉండట్లేదు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఏది ఇన్పేషెంట్ అంటే రూమ్ కావాలి, రూముతో పాటుగా చూసుకునేందుకు స్టాఫ్ ఉండాలి, అది తగిన విధంగా ఉండట్లేదు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్.
అవును. హ్మ్.
మరి ఇప్పుడు డెలివరీస్ ఎక్కువగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే జరుగుతున్నాయి కదా, డెలివరీస్ జరుగుతున్నాయి కదా, ప్రసూతి వైద్యశాలలు ఉన్నాయి కదా, ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీ వార్డులు ఉన్నాయి కదా, నడుస్తున్నాయి కదా.
అవును. హ్మ్. అవును.
అక్కడ అక్కడ ఎంతమంది మనుషులు ఉంటారు? ఓవరాల్గా ఒక ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటళ్లకు ఉన్న తేడా తెలియదు అనుకుని సాధారణ ప్రజలకు తెలియదా?
హ్మ్.
పీపీపీ అంటే అది కాదు, మరి ఏంటి అంటే నిర్వహణ ప్రైవేట్ అంట.
హ్మ్.
నిర్వహణ ప్రైవేటోడు డబ్బులు తీసుకొచ్చి ఊరికనే ఇస్తాడా?
హ్మ్. నిర్మాణం పీపీపీ. హ్మ్.
అంటే ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవంటివి, డబ్బులు వాడు పెడతాడంటున్నావు, డబ్బులు పెట్టేవాడు ఎవడన్నా లాభం కోసం పెడతాడా?
హ్మ్. హ్మ్.
సార్ తీసుకోండి అని దానం చేస్తాడా? దానం చేసేటట్టయితే ఇంకా ఆడేందుకు? నువ్వే ఆ పేరు పెట్టు మరి.
సార్ ఇక్కడ అంటే పీపీపీ విషయంలో లోకేష్ గారు చెప్పిన వ్యాఖ్యలను ఒక రకంగా పరిగణలో తీసుకుంటే ఆయన అన్నది ఏంటి, ఇప్పుడు రోడ్లు వేస్తున్నాం పీపీపీ విధానంలో, విమానాశ్రయాలు కడుతున్నాం పీపీపీ విధానంలో, అది ఎలా చేస్తాం ఇలాగే చేస్తాం, ఇక్కడ ఆస్తులు అంటే స్థలాలు ఏమి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చెయ్యట్లేదు, వాళ్ళకేం దారాదత్తం చేసేయట్లేదు, అలాంటప్పుడు ఎందుకు ఎంత రాద్ధాంతం అని అంటే ఆయన చెప్పిన
ఎయిర్పోర్ట్ తీసేసుకోమనండి వెనక్కి, ఎయిర్పోర్ట్ వెనక్కి తీసేసుకోమనండి.
ఉమ్.
ఎయిర్పోర్ట్లో మెయింటైన్ ఎయిర్పోర్ట్ ఒళ్ళు బలిసిన వాళ్ళు వెళ్తున్నారు లేదా ఎగువ మధ్య తరగతి వెళ్తున్నారు కాబట్టి తెలియట్లా. ప్రతి విమానం టికెట్ మీద ఉంటుంది. జిఎంఆర్ ఉందనుకోండి, వెయ్యి రూపాయలు ఎంతో ఛార్జ్ ఉంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ డబ్బులు ఎవరి
ఉమ్.
నడుపుతున్నారు? ప్రైవేట్ కరెక్టే, నువ్వు నడపలేకపోతున్నావు, వాళ్ళు నడుపుతున్నారు కరెక్టే.
ఉమ్. ఉమ్.
అదేంటి డబ్బులు వెళ్తున్నాయా లేదా? అదే డబ్బులు నువ్వు సంపద సృష్టి అంటుకుంటున్నప్పుడు అదే అంటుంది సంపద ఆడేవాడికి.
అంటే ప్రై ప్రైవేట్ వ్యక్తులకి వాటా. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ స్థలం ఏమన్నా నువ్వు వెనక్కి తీసుకుంటావా? తీసుకోగా.
ఉమ్.
ఒకళ్ళ నుంచి ఇంకోళ్ళకి మేనేజ్మెంట్ మారుతుంది అంతేగా.
ఉమ్.
మరి ఆ భూమి ఎవరిది? ప్రజలది కదా. ఎంతకు తీసుకున్నావు నువ్వు?
ఉమ్.
నాలుగైదు లక్షలకే కదా తీసుకుంది, ఇచ్చింది ఎంతకి?
అంటే ప్రభుత్వం దగ్గరే ఉంటది భూమి అది నేను అనేది.
అదే అనేది ఏ ప్రభుత్వం తీసుకుంటుందా అని అడుగుతున్నా.
ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి అయితే వాళ్ళ పేరు మీద ఇచ్చేస్తున్నారు కదా సార్. ఇప్పుడు వందేళ్ళకో ఎంతకో లీజుకి మొన్న తొంభై తొమ్మిది పైసలకి ఎంతకి ఇది.
మరి వందేళ్ల తర్వాత నువ్వు బతుకుంటావు, నేను బతుకుంటానా?
ఉమ్.
మనకి యాజ్ ఫర్ నామ్సే ఏడేళ్ల పైబడి ఉంటే కనుక తీసుకోవడానికి ఎక్కడా.
ఉమ్.
ఎందుకండి, విజయవాడ దుర్గా మల్లేశ్వర గుడికి సంబంధించినటువంటి ల్యాండ్ సిద్ధార్థ మహిళా కళాశాలకి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఎస్డిఎస్ఎం మహిళా కళాశాల దాని పేరు, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి మహిళా కళాశాల, ఎస్డిఎంఎస్ కాలేజీ అంటారు దాన్ని.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే.
ఆ భూమి వెనక్కి తీసుకోగలిగారు వీళ్ళు.
ఉమ్.
దాని మీద కోర్టుకెళ్ళి, సుప్రీంకోర్టుకెళ్ళి కూడా మేము ఇంతే లీజ్ ఇస్తాం తీసుకోండి. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఉమ్.
పాతిక వేలు యాభై వేలు ఇస్తున్నట్టున్నారు, లేదో లక్ష ఇస్తారు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆ ఏరియాలో లక్షకు వస్తే అదేమంటే ఒకప్పుడు ఏమీ లేదు కదా అంటారు. ఎస్ కరెక్టే, ఆ రోజు నువ్వు వినియోగించుకున్నావు, పోనీ పెంచాలిగా అప్పుడు నువ్వు తర్వాత పెంచుతున్నావు నువ్వు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదా నువ్వు మిగతా బోల్డ్ అంత భూమి ఖాళీ ఉంది కదా, అది గుడికి ఇచ్చేసినా అమ్ముకున్న బోల్డ్ అంత వస్తుంది కదా, లేదా అక్కడ ఏ బిల్డింగ్లో కట్టుకున్న బోల్డ్ అంత డబ్బులు వస్తాయి కదా, అది తీసేద్దాం పోనీ ఇది దేవాదాయ శాఖ అనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఇదే ప్రభుత్వ కళాశాల తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజుకి ఇచ్చాక నువ్వు వెనక్కి తీసుకోగలుగుతావా? ఇంతవరకు అట్ట వెనక్కి తీసుకున్నాయి ఉన్నాయా ఏమన్నా ఇచ్చేసిన తర్వాత లీజుకి?
హ్మ్.
మరి ఎవరిని మోసం చేస్తారు? ఒక వందేళ్ల తర్వాతను తొంభై తొమ్మిదేళ్ల తర్వాతను వెనక్కి తీసుకుంటారు అనేటటువంటిదే ఒక పెద్ద డ్రామా.
హ్మ్.
ప్రత్యక్షంగా చేతికి రాసియడం కాకుండా పరోక్షంగా ఈ మాట చెప్తున్నాం మనం.
హ్మ్.
ఇంకొకటి, ఒక ప్రైవేట్ మెడికల్ కళాశాల రూల్స్ చెప్పండి, నాకు తెలియకడుగుతాను. ఓ ప్రైవేట్ కాలేజీ వాడే స్థలం కొనుక్కుంటాడా లేదా?
అవును.
వాడే బిల్డింగ్ కట్టుకుంటాడా లేదా? వాడే ల్యాబులు పెట్టుకుంటాడా లేదా?
అవును.
వాడే అసిస్టెంట్లు ఏది ప్రొఫెసర్లను పెట్టుకుంటాడా లేదా?
అవును.
వాడే మెయింటెనెన్స్ అంతా చూసుకుంటాడా లేదా?
వాళ్ళే నియామకాలు కూడా చేసుకుంటారు. అవును. హ్మ్.
అంతా చూసుకుని వాడు కాలేజీ నడుపుతున్నప్పుడు మరి ఇదెందుకు నువ్వు ఇస్తున్నావు వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇందులో సగమే పూర్తయింది, ఈ సగం వాడికి నువ్వు ఫ్రీగా ఇచ్చినట్టేగా,
అవును. హ్మ్.
ఇదంతా ఫ్రీగా ఇస్తున్నట్టే కదా వాడికి.
హ్మ్.
ఎందుకు ఇస్తున్నావు నువ్వు ఇది? ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు ఇది, ప్లస్ ఇది ఆల్రెడీ కమర్షియల్గా వైబుల్ ల్యాండ్లోకి వచ్చేసింది. ఒక కాలేజీ పక్కన ఒక స్కూల్ పక్కన ల్యాండ్ అంటే ఆటోమేటిక్ రేట్ ఎక్కువ.
ఆ!
వాళ్ళ కాలేజీ ల్యాండ్ అంటే కాస్ట్ పెరిగిపోయింది.
హ్మ్.
వీళ్ళు తీసుకున్నప్పుడు ఐదు లక్షలకే తీసుకుని ఉండొచ్చు, ఐదు మూడు పదిహేను లక్షలే ఇచ్చి ఉండొచ్చు, ఇవాళ కోటి రెండు కోట్లు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నిజంగా అయితే కనుక ఏం చేయాలా గవర్నమెంట్? దాన్నే తాకట్టు పెట్టు ఆ కాలేజీకి.
హ్మ్.
ఏ స్థలానికి ఏ కాలేజీకి ఆ కాలేజీకి ఒక స్థలాన్ని తాకట్టు పెట్టు, పెడితే డబ్బులు వస్తాయి లంసంగా, దాంతో ఆ కాలేజీ నిర్వహించు, ప్రారంభించు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వే పెట్టావు కదా ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్, ఇప్పుడు కూడా కంటిన్యూనే కదా jagan పెట్టింది జీవో.
హ్మ్. హ్మ్.
దాన్ని ఏమంటారు, సెల్ఫ్ ఫైనాన్స్ అని పెట్టారు.
హ్మ్.
ఆ యాభై శాతం సీట్లు తీసేస్తామని వచ్చావా లేదా నువ్వు ఎన్నికల్లో?
అవును.
యువగళం పాదయాత్ర కాని తర్వాత చంద్రబాబు గారు చెప్పింది ఏంటది? సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో పేదలకు అందాల్సింది పదిహేను వేల రూపాయలకి ఫీజులకు అందాల్సినటువంటి సీట్లు దోచేస్తున్నారు వాళ్ళు అన్నాం.
హ్మ్. హ్మ్.
తీసేస్తామన్నారా లేదా? మీరు మాట ఇచ్చారా లేదా?
హ్మ్.
ఇప్పుడు అదే కొనసాగిస్తున్నాం ప్రైవేట్ వాడికి, ఇంకెందుకు మరి?
హ్మ్.
అదే కొనసాగిస్తున్నప్పుడు ప్రభుత్వం తప్పెట్టవుతుంది కాదు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వమే నడుపుకోవచ్చు కదా.
అవును. హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఎనిమిది వేల కోట్లు పెట్టలేదా ఓ ప్రభుత్వం?
హ్మ్.
అమరావతి కూడా తీసేయండి, ఎనిమిది వేల కోట్ల ప్రభుత్వానికి లెక్క.
హ్మ్. హ్మ్.
ఒక కాలేజీకి నాలుగు వందల కోట్లు పెట్టలేదా ప్రజల కోసం?
హ్మ్.
నీ అదేది దాని పేరేంటది, ఇప్పుడు ఆరోగ్యశ్రీ, అదే కాలేజీ హాస్పిటల్లో పెట్టించు, సగం తీసేసి ఇక్కడ పెట్టు, నువ్వే ఎదిరిస్తావు ప్రైవేట్ డాక్టర్లకి డబ్బులు, పైగా లాభం వస్తుంది.
ఆరోగ్యశ్రీ, ఆరోగ్య బీమా. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దాన్ని నడపాలి అంటే సస్టైన్ చేయాలంటే డయాగ్నోసిస్ పెట్టించు నువ్వు. బయట ప్రైవేట్ హాస్పిటల్లో డయాగ్నోసిస్ ఎంత పడుతుంది?
అవును.
వెయ్యి రూపాయలు జరుగుతుంది.
హ్మ్. అవును.
నువ్వు ఐదు వందలకే పెట్టు. మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్ అయితే వందే అవుతుంది, నువ్వు ఐదు వందలు పెట్టు, ఆ నాలుగు వందలు లాభం రూపాయి చేసుకో.
హ్మ్. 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 హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడి నుంచి ఏమన్నా ఆకాశం నుంచి డబ్బులు తీసుకొచ్చి పోతున్నాడే?
హ్మ్.
పబ్లిక్కి విపరీతంగా దోస్తున్నాడు వాడు. ఇక్కడ నువ్వు దొయ్యొద్దు, చక్కగా అందుబాటులో ఉంచు సదుపాయం, మధ్య మార్గంగా చెయ్యి. మంచి చెయ్యాలి అన్నది మనసులో ఉండాలి, దోచిపెట్టాలి అనే ఆలోచనకి దబాయింపుతో కూడినటువంటి వివరణలు ఇస్తూ అర్థం పర్థం లేని Telugu to Telugu translation, English to English translation చెప్తే ఏమర్థం ఉంటుంది అందులో?
అవును. అదే కదా.
నిజాయితీగా మాట్లాడండి కనీసం ఇప్పటికైనా చదువుకున్నోళ్ళు. నేను చెప్పేది గవర్నమెంట్ ఉద్యోగాలు కోల్పోవట్లేదా ఇక్కడ యువతరం? వీళ్ళందరూ గవర్నమెంట్ ఉద్యోగులు అయ్యేవాళ్ళు కదా, గవర్నమెంట్ డాక్టర్ అవకాశాలు కోల్పోయినట్టే కదా, గవర్నమెంట్ నర్సుల అవకాశాలు కోల్పోయినట్టే కదా.
అవును. అవును.
ప్రభుత్వ ఉద్యోగాలు ఎందుకు నువ్వు తీసుకెళ్లి ప్రైవేట్ వాడి చేతిలో పెడుతున్నావు? ప్రైవేట్ వాడు ఎంత ఇస్తాడు నీకు అక్కడ డబ్బులు? వాడు అంత సంపాదించుకుంటుంటేనే కదా నీకు అది తీసుకుంటానంటుంది. నేను అనేది ప్రైవేట్ మెడికల్ కళాశాలకు మొత్తం వాడే పెట్టుకుంటాడు కదా, మరి ప్రభుత్వం తీసుకెళ్లి ఆడికి ఎందుకు ఇస్తున్నావు నువ్వు ప్రైవేట్ వాడికి? వాడు నిర్వహిస్తాడు. ఎస్, ఆయన చెప్పినప్పుడు బస్ స్టాండ్లో అది ఈయన చెప్పే ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ మరి ఆయనకి తెలుసో లేదో, ఒరిజినల్గా పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ రైల్వే స్టేషన్లో టాయిలెట్లు కట్టి ఓ ప్రైవేట్ వాడికి అప్పచెప్తారు. కట్టేది రైల్వేనే, కాంట్రాక్టర్ ద్వారా. అది మెయింటెనెన్స్ ప్రైవేట్ వాడు చూస్తాడు. అట్లాంటిది నువ్వు ఇక్కడ చేస్తే దేవుడివి, హ్యాట్స్ ఆఫ్. అట్లాగే ఒక రైలు బస్ స్టాండుల్లో కూడా అట్లాగే టాయిలెట్స్ పెట్టారు, పెయిడ్ టాయిలెట్స్ పెట్టారు. ఇప్పుడు అక్కడ నువ్వు టాయిలెట్ ఓ పక్కన కారిపోతున్నా డబ్బులు తీసిస్తే కానీ లేదు రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ. దాంతోపాటు ఓపెన్ కూడా ఉందంటారు, అక్కడ ఎవడు పట్టించుకోడు, అక్కడ దరిద్రంగా ఉంటుంది మెయింటెనెన్స్. అక్కడ నీ సర్వీస్ వదిలేసావు కదా నువ్వు. ఇవాళ నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు టాయిలెట్ కూడా వెళ్ళలేవు, ఉచ్చబోసుకోవడానికి కూడా కష్టం బాత్రూంలో, ఇది బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్. కానీ ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారు నీకు? పట్టించుకోండి ఎందుకని? పోనీ శుభ్రంగా కడుగుతున్నారులే అని.
అవును.
అది నువ్వు చెప్పేటటువంటి సర్వీస్ ఒకవేళ చేయదలుచుకుంటే కాలేజీ ప్రైవేట్ వాడికి మెయింటెనెన్స్కి ఇచ్చావు, ఏది క్లీనింగ్ ఇచ్చాం, లేకపోతే హాస్టల్ ఇచ్చాం, ఇచ్చారంటే ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ నువ్వు ఇచ్చేస్తుంది టోటల్ తలకా ఇచ్చేస్తున్నావు.
ఓన్లీ రేపొద్దున నిర్వహణ ఒకటే వీళ్ళు చేస్తారంటున్నారు.
ఏం చేస్తారు నిర్వహణ? అది తెలియగడుగుతా.
అంటే అదే ఇప్పుడు నిర్వహణ అంటే సార్ రేపొద్దున్న రిక్రూట్మెంట్స్ దగ్గర నుంచి ఆ వీళ్ళకి అందించే వైద్య సేవల దగ్గర నుంచి నియామకాల దగ్గర నుంచి ఇదంతా నిర్వహణలోకే వస్తుంది కదా. ఇదంతా ప్రభుత్వమే చూసుకున్నప్పుడు ఇంకా ప్రైవేట్ ఎలా అవుతుంది?
ఏది చూస్తుంది ప్రభుత్వం? ప్రైవేట్ మెడికల్ కళాశాలల్లో సీట్లు కూడా
నిర్వహణ అంతా మేమే చూసుకుంటాం, నిర్మాణం మాత్రమే పీపీపీ ద్వారా జరుగుద్ది అంటున్నారు కదా సార్.
నిర్మాణం పీపీపీ ఎందుకు ఇంకా నాకు అర్థం కాలే.
ఇప్పుడు అంటే నిన్న ఈయన చెప్పింది అదే కదా లోకేష్ గారు చెప్తున్నది సభలో, నిర్ నిర్మాణం.
అది పూర్తిగా అర్థమయ్యేలా చెప్పట్లేదు. పీపీపీ అంటే ప్రైవేటు నిర్మాణం నిర్వహణ, దాంట్లో ఏదో తెలుగు టు తెలుగు ట్రాన్స్లేషన్లో ఏదేదో చెప్తున్నారు. నిర్మాణానికి పీపీపీ ఎందుకు? కాంట్రాక్టే కడతాడు అక్కడ. వాళ్ళ కాంట్రాక్ట్ మేము కట్టించుకుంటాం అంటే గుడ్, కట్టించు. కాలేజీ ప్రైవేట్ వాడికి ఇస్తున్నావా లేదా?
ఇంకా అలాంటప్పుడు మరి టెండర్లు పిలవాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు నిర్మాణాలు వాళ్ళకి ఇవ్వాలనే కదా ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నారు వీళ్ళు.
అదే కదా మరి అదే చెప్పేది, తాత్కాలికంగా డైవర్షన్, అంత మించేం లేదు. పీపీపీ కింద ప్రైవేట్ కాలేజీని వచ్చి దాంట్లో నిర్వహణలో ఏం పెట్టారు మీరు కండిషన్స్?
గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి వెళ్ళండి, విజయ గుంటూరు మెడికల్ కాలేజీ ఉంది, విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీ ఉంది. ఆ నామ్సే ఇక్కడ అమలు చేస్తారా? అక్కడ అన్ని సీట్లు ఇవే ఉంటాయి, ఎన్ఆర్ఐ సీట్లు అవి తప్పించి రిజర్వేషన్ మిగతా అన్నీ నడుస్తాయి. ఇక్కడ అట్లాగే పెడతారా? పెట్టండి. అసలు మీకు దేవుడు అంతే. మీరు
అవును
సిద్ధార్థ మెడికల్ కళాశాల, గుంటూరు మెడికల్ కళాశాల, ఇవి రెండు గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే కదా. ఆ రెండిట్లో ఏం ఫెసిలిటీ ఉందో, ఎలా సీట్ల అడ్మిషన్స్ ఉంటుందో, ఎలా జాబ్స్ ఉంటాయో అట్లాగే ఇవ్వండి. అప్పుడు అసలు ఇంకొకటి మాట్లాడే హక్కే లేదు. నేనే తిడతా, సిగ్గుండాలరా నీకని, నేనే మాట్లాడతా వాడి తప్పని. అది చెయ్యండి మీరు. గుంటూరు మెడికల్ కళాశాల ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉందో సేమ్ టు సేమ్ ఫీజు పెంచారు, same to same recruitment government చేద్దామని చెప్పండి మీరు. ఓ రకంగా మంచి నోట్లోకి వచ్చిన ముద్ద ఇది, మనం ఊస్తుంది నోట్లోకి వచ్చిన ముద్దని. ఇంకోటి వీళ్ళు ఏదో అంటున్నారు సగం కట్టారు పావు కట్టారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి కదా, డైరెక్ట్ కట్టేశారా? ఆకాశంలో బిల్డింగ్లు కట్టేశారా? ముందు వేరే కాలేజీలో కట్టించారు కదా, చదివించారు కదా, ఆంధ్ర యూనివర్సిటీలో లేకపోతే వేరే కాలేజీల్లో, మచిలీపట్నంలో కాలేజీలో అట్లాంటి వాటిట్లో క్లాసులు పెట్టారుగా. పెట్టి ఆ తర్వాత బిల్డింగులు కడతా వచ్చారు. పదేళ్లకైనాయి. jagan వచ్చాకైనాయి ఉన్నాయి, చంద్రబాబు ఉన్నప్పుడు ఒకటో రెండో అయినాయి. అప్పుడే కదా చంద్రబాబు మాకు సరిగ్గా ఒకటి కూడా కాలేదన్నే కదా ఆయన తిట్టిపోసింది. ఎయిమ్స్ కూడా కాలేదుగా అప్పుడు, తర్వాతే కదా అయ్యింది, jagan వచ్చాకే కదా అయ్యింది.
అవును అవును.
jagan అనేవాడికి ఉన్న ఏకైక జబ్బు ఏంటంటే ఆ ఇనాగ్రేషన్లో కూడా పోయేవాడు కదా. ఎక్కడ ఎందుకు ఐదు మెడికల్ కళాశాలది ఆయన వెళ్ళినటువంటి విజువల్ ఉందని చూడండి, ఎవడన్నా ఆఫీసులో కూర్చుని బటన్ నొక్కాడు.
అదే అందుకే కదా జనాలకు తెలియ తెలియలేకపోవడానికి కారణం.
అదే చెప్పేది. అదే చంద్రబాబు అంటే ప్రతి మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి పూజ చేసి ఉండేవాడు
అవును. ఇప్పుడు ఈయన పింఛన్లు ఇస్తుంటేనే నెల నెల వెళ్తున్నారు బాబు గారు, నేరుగా వెళ్ళి ఇచ్చేస్తున్నారు.
ఆయన.
ఈ మెడికల్ కాలేజ్.
ఆయన గదిలో కూర్చుని నాశనం చేసుకున్నాడు jagan, ఏది రాజపాలకుల్లాగా ఫీల్ అయ్యాడు. వీళ్ళు ప్రతిదీ జనంలోకి తిరిగి తాము ఓన్ చేసుకుంటున్నారు అంతే, సింపుల్. ఇక్కడ మెయిన్ పాయింట్ అలా ఏంటి, నువ్వు నేను అడుగుతున్నది బిల్డింగులు అప్పుడు ఇవాళకి పూర్తయినాయా అన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్? ఇంకా కడుతున్నారుగా తిరుపతి దగ్గరది,
అన్ని పూర్తవలేదు. అవును.
మరి అంటే పదకొండు మీ ప్రభుత్వమే ఐదు ప్లస్ ఇప్పుడు ఏడాదిన్నర
అవును
ఉండినే అవ్వంది. మరి అవి అవ్వలేదని చెప్పి వెనక్కి ఇచ్చేస్తామంటే మరి అయ్యని ఎందుకు ఇవ్వాలా సెంట్రల్ గవర్నమెంట్? నేను అడిగేది వెరీ సింపుల్.
అవును.
పీపీపీ కింద ఇస్తున్నారు, మరి అయ్యి ఎందుకు ఇవ్వాలా, సెంట్రల్ ఎందుకు ఇవ్వాలా?
అంటే వీళ్ళ హయాంలో నాలుగు కూడా ఇచ్చేస్తున్నారని కదా ఇప్పుడు jagan హయాంలో నాలుగు అయిన నాలుగు కూడా వెనక్కి ఇచ్చేస్తున్నారని కదా ప్రైవేట్.
పిచ్చోళ్ళు అయ్యినా అసలు ఇంకా అది అది చేస్తే నీచత్వంలోకెల్లా నీచత్వం.
ప్రతి మధ్య తరగతోడికి మెడిసిన్ విలువ తెలుసు, ఇది గుర్తుపెట్టుకోవాలి. మధ్య తరగతి ఓట్లతోనే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంత మాత్రం రివోల్ట్ అయిపోయి వ్యతిరేకంగా ఓటేస్తారు అనుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుండెల్లో గుచ్చుతున్నారు మీరు.
అవును.
ఆ గుండెల్లో గుచ్చే చాలా ప్రమాదకరం. ఇవాళ వచ్చే సీట్లు ఎన్ని అనేది నూట యాభైయే, కానీ దాని ఇంపాక్ట్ ఎంత చర్చ ఉంటుందో చూడండి మధ్యతరగతి.
కానీ ఒకటి సార్ ఇక్కడ మొత్తం అవును అవును అవును. కానీ ఒకటి సార్, మెడికల్ కాలేజీల విషయంలో తెలుగుదేశం పార్టీ అంటే రాజకీయ కోణంలో చూస్తే ఓకే, నిన్న ఆయన ఏదో మాట్లాడారు, ప్రైవేట్కి ఇస్తారా పీపీకి ఇవన్నీ పక్కన పెడితే, టీడీపీలో ఉన్న నాయకులు కూడా కనీస అవగాహన లేకుండా సరిగ్గా హ్యాండిల్ చేయలేక ఉన్న పరువు తీసుకుంటున్నారు. ఒక మహిళా మంత్రి గారేమో అసలు మొత్తం ఒక్క కాలేజీ కూడా కట్టలేదని మొన్న ఏదో గూగుల్ మ్యాప్ చేసుకుని చేశారు. ఇంకో మంత్రి గారేమో సవిత గారు, ఆమెమో అనిత గారు, ఇద్దరు మహిళా మంత్రులే. ఆమె అంటే ఉషశ్రీ చరణ్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ సెల్ఫీ వీడియోలు చూపించారు. మిగిలిన వాళ్ళందరూ వీళ్ళు ఎక్కడైతే పూర్తి చేశారో అన్ని చూపించారు, సగం సగం నిర్మాణంలో ఉన్నవి, పూర్తయినవి, కాలేజీ సీట్లు కేటాయించినవి. కానీ వీళ్ళు మొత్తం జీరో అని ప్రకటన చేసేసారు ముందుగా. ఇప్పుడు ఆ దాని మీద చర్చకి వెనకడుగు వేస్తున్నారు. అంటే ఇక్కడ హ్యాండిల్ చేయడంలో వైఫల్యమా, బ్లైండ్ గా ఒక నాయకుడు ఏం మాట్లాడితే దాని వెనక వెళ్ళిపోవడం టీడీపీకి ఒక రకంగా ఈ అంశంలో నష్టం తెచ్చిపెడుతోందా?
వాళ్ళట్ట నష్టం అనుకోరండి. బేసిక్గా ఇక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అదేం కాదు, చదువుకున్నోడికి తెలుసు వాళ్ళు కులం పేరుతో మన వెనకాల ఉంటారు, లేకపోతే మతం పేరుతో మన వెనకాల ఉంటారు, లేదా jagan మీద మనం సృష్టించిన ద్వేషం పేరుతో మన వెనకాల ఉంటారు, మనం ఏం చేసినా రైట్ అనుకుంటారు, రాంగ్ అనుకున్నా పోనీలే అనుకుంటారులే.
కొన్ని పరువు తీసుకోవడం. ఉమ్, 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 ఉమ్,
ఇది మధ్యతరగతి మీద వీళ్ళకున్న నమ్మకం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మధ్యతరగతి ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటారు.
ఉమ్.
వాళ్ళకు ఒక భ్రమ కల్పించాలి, మీ జీవితం రేపు బాగుపడిపోతుంది, ఎల్లుండికి మీరు అందరూ ద ధనవంతులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారని వాళ్ళు నమ్మరు వాళ్ళు కూడా.
అదే అవును. ఉమ్, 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 ఉమ్,
కానీ ఆడితో పోల్చుకుంటే ఇది బెటర్ లేరా అనే ఒక ఫీలింగ్ని క్రియేట్ చేశారు.
ఉమ్. అది.
jagan మీద విపరీతమైన ద్వేషాన్ని సృష్టించారు.
ఉమ్, ఉమ్,
ఆ ద్వేషం వాళ్ళ మైండ్లో ఉండిపోయింది కాబట్టి వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు బెటర్ అనే ఫీలింగ్తో ఉంటారు కాబట్టి వాళ్ళది ఈ సబ్జెక్ట్ లైట్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే.
ఇకపోతే మన రాష్ట్రపు అక్షరాస్యత శాతం భారతదేశంలో అట్టడుగునున్నాం.
ఉమ్,
భారతదేశంలో అట్టడుగునున్నాం అంటే ముప్పై శాతం మంది ఆంధ్రులు చదువులేని వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళని వీళ్ళు మోసం చేస్తుంది. మన పార్టీలను నమ్మే మూర్ఖులు ఉంటారు, వాళ్ళని మనం మోసం చేస్తుంది.
ఉమ్, ఉమ్,
మన పార్టీ వాళ్ళని, మన పార్టీ చేసేదంతా అద్భుతం లోకానికి, మిగతా పార్టీలో దుర్మార్గులను ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏం చెప్పాలో చెప్తున్నారు వీళ్ళు, అంతే.
ఉమ్, ఉమ్,
ఇందులో పరువు పోయేదేం లేదు వాళ్ళకి.
ఉమ్.
అబద్ధాన్ని అద్భుతంగా అనర్గళంగా చెప్పగలుగుతున్నప్పుడు పరువు గురించి ఆలోచించుకుంటున్నట్టు
అ- అంటే ఉన్నదాన్ని లేదు లేదని చెప్పడం. ఉమ్, అంటే ఉన్న ఉన్న వాటిని లేవని చెప్పడం, నిర్మాణాలు జరిగిన వాటిని లేదని చెప్పడం, తర్వాత అవి బయట పెడితే పరువు పోయినట్టు కాదా?
నేను అనే పాయింట్ కళ్ళెదురుగుండా పింఛన్లు ఇచ్చారండి, లేకపోతే ఇంటి దగ్గరికి పరిపాలన వస్తేనే లేదు లేదా దోచుకోవడానికి అనలేదా?
ఉమ్, హ్మ్. హ్మ్.
ఏముంది ఇక్కడ పబ్లిక్ని మనం ఇప్పుడు నువ్వు మీరు భోంచేస్తున్నారు, చెయ్యి ఇదేం భోజనం అంటే నోటి దగ్గర మనం ముద్ద పెట్టుకోబోతున్నాం, చెయ్యి ఏం తిండిరా అది, ఆడెవడో ఊసాడరా నీకు తెలియదు అంటే మనకి తిండి ముద్ద లోపలికి వెళ్తుందా?
హ్మ్. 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 అదే గదా! హ్మ్.
ఇది వీళ్ళు చేసే పని. ఎదుటి వాడి మీదన అట్లాంటిది ఒక అసహ్యాన్ని పుట్టిస్తారు. అదే మీరు కష్టపడి సంపాదిస్తున్నారు, నేను గనక వాడు వస్తున్నప్పుడు ఇందాక వర్షం వస్తుంటే నేను ఆపాను రాబా, ఆపిన తర్వాతన ఆ బియ్యం నీ దగ్గరికి తెచ్చుకోగలిగావు, లేకపోతే నువ్వు ఏడన్నా వండుకోగలుగుతావు చెప్పు అన్నాడు అనుకోండి, కరెక్టేనేమో, మనం చూడలేదు కదా, మన వెనకాల వర్షం పడిందేమో.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక విచిత్రమైనటువంటి భావజాలపు వ్యాప్తి. అంటే నే హిప్నాటిజం కూడా కాదండి నాకు, అంటే మనుషుల్లో మనలోనే ఒక తప్పుని అబ్జార్బ్ చేసుకునే గుణం వచ్చేసింది, యాక్సెప్టెన్సీ గుణం వచ్చేసింది.
అంటే ప్రజల్ని హిప్నాటిజం చేయడం అంతే. ఇలాంటి ఇలాంటివన్నీ. హ్మ్. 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 అది. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా తమ తప్పుని ఎప్పుడైతే కవర్ చేసుకుంటున్నారో దాన్ని ఇక్కడ పాలిటీషియన్స్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇదివరకటి రోజుల్లో ఒక అబద్ధం మాట్లాడాలంటే అసెంబ్లీలో విపరీతమైన ఫీలింగ్ ఉండేది, దాని మీద రచ్చ రచ్చ నడిచేది, సభా హక్కుల ఉల్లంఘన, క్షమాపణలు ఎన్నో చూశా నేను.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున అసెంబ్లీ వేదికగా అబద్ధాలు మాట్లాడేసుకుంటున్నారు అందరూ. అప్పుడైనా ఇప్పుడైనా సరే, jagan అయినా ఇవాళ రోజున వీళ్ళైనా సరే, వాళ్ళ ప్రభుత్వం అయినా వీళ్ళ ప్రభుత్వం అయినా, సో అసెంబ్లీ వేదికగా వన్ సైడెడ్ వెర్షన్ నడుస్తుంది, రియల్ డెమోక్రసీ చచ్చిపోయింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అట్లాంటప్పుడు ఇంకోటి అసలు చర్చను అడగట్లే. ఈవెన్ వీళ్ళు కూడా మెడికల్ కాలేజీలు మాట్లాడుతున్నారు కానీ ఉద్యోగాలు ఎన్ని కోల్పోతున్నారు పబ్లిక్.
అవును.
ఇంకొకటి మొన్న ఒక పేరెంట్స్ అసోసియేషన్ ఆయన మన దాంట్లోనే ఇంటర్వ్యూ ఇచ్చారు. వీళ్ళు అసలు కొంచెం బుర్ర పెట్టుకుని ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది ఈ పబ్లిక్ ఎలాంటి ఉపయోగమో చూడండి.
హ్మ్. హ్మ్.
రోజుకి ఒక విజయవాడ, ఇదే మన గుంటూరు విజయవాడ హాస్పిటల్లో ఓపీ రెండున్నర వేల మంది చేయించుకుంటారు. ఓపీ రెండున్నర నుంచి మూడు వేల మంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ప్రైవేట్ హాస్పిటల్లో ఎంత పడుతుందండి? మినిమం ఐదు వందల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్ ఓపీ ఫీజు ఉంటుంది.
హ్మ్. మినిమమ్ ఐదు వందలు ఓపీ ఫీజే ఉంటది. హ్మ్.
ఈ ఐదు వందలు మూడు వేల మందికి అంటే రోజుకి ఎంత వచ్చిందండి?
మెడికల్‌లో టెస్ట్‌లు కాకుండా. హ్మ్. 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 అయ్ హ్మ్.
దగ్గర దగ్గర లక్షన్నర వచ్చిందా?
పదిహేను. అవును. హ్మ్. మూడు వేలు అంటే ఐదు మూడు పదిహేను. హ్మ్.
ఇంత డబ్బులు ఆ పేదలకు మిగిలినట్టే కదా ప్రభుత్వ ఆసుపత్రి ఉంటే.
హ్మ్. అవును. లక్ష యాభై వేలు.
రోజుకి రోజుకి లక్షన్నర అంటే నెలకి ఎంత మిగిలినట్టు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై ఐదు, నాలుగున్నర కోట్ల రూపాయలు.
నలభై ఐదు లక్షలు. హ్మ్. ఏడాదికా?
నలభై ఐదు లక్ష అంతే కదా, లక్షన్నర అంటే నలభై ఐదు నలభై ఐదు లక్షల రూపాయలు, నలభై ఐదు లక్షల రూపాయలు మిగులుతుంది అక్కడ.
హ్మ్. నెలకి నలభై ఐదు లక్షలు. హ్మ్. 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 హ్మ్.
ఏడాదికి ఎంత వచ్చేసింది అక్కడ? ఈ లెక్కన పదిహేడు కళాశాలల్లో ఎంత మిగిలినట్టు?
హ్మ్. అబ్బా!
ఇది ఆ పేదలకు మనం ఇచ్చే సంపదే కదా.
హ్మ్. అంతే గదా!
అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వంద డయాగ్నోసిస్లు చేస్తాడు.
హ్మ్.
హ్మ్.
మినిమం ఒక జ్వరానికి ఫైనల్ ట్రీట్మెంట్ ఐదు వేలు తక్కువ అవట్ల.
హ్మ్.
టైఫాయిడ్ లాంటిది పది పదిహేను వేలు తీసుకుంటున్నారు.
హ్మ్.
అదే గవర్నమెంట్ హాస్పిటల్ అంత అవ్వదు కదా, మందులు తక్కువే రాస్తారు కదా వాళ్ళు, అలాగే తగినటువంటి సూచనలు ఇస్తారు కదా.
అవును. హ్మ్.
అంటే ఒక పదివేల నుంచి పాతిక వేల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్ అయ్యే ఖర్చు ఒక పేదవాడికి వెయ్యికే అయిపోయింది అనుకోండి, మిగతాది ఆ పేదవాడికి మిగిలినట్టే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఈ డబ్బులు మనం ఇచ్చే సంపదే కదా వాళ్ళకి.
అంతే కదా! హ్మ్.
ఎందుకు ఈ రూట్లో ఆలోచించట్లేదు?
హ్మ్.
ఎంత లాభం ఆ కుటుంబానికి, పేదలకి?
హ్మ్.
రోజుకి మూడున్నర వే మూడు వేల మంది లెక్కన వేసుకుంటారు, రెండు రెండు వేలు వేసుకోండి రోజుకి, పదిహేడు రోజులు మూడు లక్షల నలభై నాలుగు వేల మంది,
హ్మ్. హ్మ్. అవును.
మూడు లక్షల నలభై వేల మంది, అంతమందికి గిట్టుబా ఉపయోగపడుతుంది కదా.
హ్మ్.
ఏడాదికి ఎంతమందికి అవుతున్నట్టు అక్కడ?
హ్మ్. హ్మ్.
వైద్యం అనేటటువంటిది ఒక ప్రభుత్వ కనీస ప్రాథమిక బాధ్యత. దాని నుంచి తప్పుకున్నాం ఎప్పుడో, దాన్ని మళ్ళీ దారిలోకి తెచ్చాడు రాజశేఖర రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ అదే ఆరోగ్యశ్రీ ద్వారా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వైద్యం ప్రభుత్వ బాధ్యతను తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీసుకెళ్ళాం, ఏదో కార్డు అంటున్నాం, రేపు పొద్దున్న కానీ తెలియదు అది భవిష్యత్తులో.
హ్మ్.
ఈలోపు ఇది నీ చేతిలో ఉన్న వసతి కదా.
అవును. హ్మ్.
ఒక ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ, ఒక హాస్పిటల్ వస్తే ఆ మెడికల్ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ చుట్టూ ఎంత బిజినెస్ నడుచుద్ది? మీకు విజయవాడలో నక్కల రోడ్డు ఉంది కదా, డాక్టర్లు ఉంటారు, హాస్పిటల్స్, అక్కడ ఎంతమంది బతుకుతున్నారు పక్కన పెట్టండి.
అవును. ఆ! మెడికల్ హాస్పిటల్స్ అన్నుంటాయి. హ్మ్.
అక్కడే ఈ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ పెడతారు, దానికోసం దాదాపుగా ఒక పదివేల మంది కోచింగ్ చేయించుకు తీసుకుంటారు.
హ్మ్. కోచింగ్ సెంటర్స్. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ వలన ఆ చుట్టుపక్కల ఒక్క బిల్డింగ్ ఖాళీ లేదండి.
అబ్బా! హ్మ్.
కనీసం ఒక వెయ్యి బిల్డింగుల్లో అద్దెలుకుంటారు వీళ్ళు. దానివల్ల వాళ్ళు టిఫిన్లు, భోజనాలు, వాళ్ళ బట్టలు, వాళ్ళ దాన్ని ఏమంటారు బట్టలు ఉతికేవాళ్ళు, వీళ్ళంతా కలిపితే ఎంతమంది బతుకుతున్నారు అక్కడ?
హ్మ్. ఎక్కడ? లాండ్రీ. హ్మ్. హ్మ్. ఉపాధి. చాలా మందికి ఉపాధి.
మెడికల్ కాలేజీల దగ్గర అంతే కదండి.
అవును. అవును. హ్మ్.
ఎంతమందికి ఇప్పుడు హైటెక్ సిటీలో అందరూ ఎట్టా బతుకుతున్నారు?
హ్మ్.
ఉట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు కదా, అతని మీద పడి ఎంతమంది బతుకుతున్నారు?
అవును. అవును. హ్మ్.
ఇదంతా అంతే కదా. ఒక వ్యవస్థని సృష్టిస్తున్నాం మనం.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఆ వ్యవస్థని ఇప్పుడు కొలాప్స్ చేసి ప్రైవేట్ వాడి చేతికి పెట్టి వాడిని బతకరా అంటున్నాం మనం.
హ్మ్.
అది ఇక్కడ ఆలోచించాల్సింది.
హ్మ్. కానీ ఒకటి సార్ ఫైనల్‌గా ఆహ్, ఎంతవరకు పబ్లిక్ కన్విన్స్ అవుతున్నారు మెడికల్ కాలేజీలకు సంబంధించి? వైసీపీ చెప్పిందనడం.
పట్టనోడికి అసలు ఏం పట్టదు, పట్టినోడికి నేను చెప్తున్నది ఎవడి పార్టీ వాదన వాడిలాగానే ఉంది తప్పించి తటస్థులు మాత్రం తప్పని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. ఆ! కొంతైనా అంటే మిడిల్ మిడిల్ హ్మ్.
తటస్థులు నో డౌట్ తప్పని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను చెప్పినట్టు వాళ్ళు ప్రభుత్వాన్ని మార్చేటటువంటి సీన్లో లేరు, అంతే.
హ్మ్. హ్మ్. కాపోతే అన్యాయం జరుగుతుంది రాష్ట్రానికి అనే ఫీలింగ్ అయినా కల్పించడంలో వైసీపీ సక్సెస్ అవుతుంది.
ఆ ఫీలింగ్ వాళ్ళ ఫీలింగ్ని వీళ్ళు పట్టించుకునే రోజుల్లో లేరు కదా.
ఓకే.
నేనంటోంది ఉల్లి ఇవాళ ఎవరో పెట్టారు జనసేనకు సంబంధించిన ఒక అధికార ప్రతినిధి, తాడేపల్లిగూడెంలో ఉల్లిపాయలు తీసుకెళ్ళి రోడ్డు పక్కన పోస్తున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాగా ఆ మూట మూట తీసి పడేస్తుంటే కార్లల్లో వచ్చినోడు ఆగి ఆ రైతును ఆపి అతనికి ఒక ఐదు వందలు ఇచ్చి అది తీసుకెళ్తుంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు.
హ్మ్. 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 అది.
శుభ్రంగా ఆడు పడేసింది తీసుకుని వెళ్తున్నాడు.
అది. హ్మ్.
ఆటోలో పట్టుకుపోతున్నారు, కార్లలో పట్టుకుపోతున్నారు. అంతే తప్పించి రైతుకి ఇక్కడ పోతున్నాడు అని ఎవడు అనుకోవట్లేదు.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే ఎవడి స్వార్థం వాడు చూసుకుంటున్నాడు.
హ్మ్. అంతే.
ఎప్పుడైతే ఎవడి స్వార్థం వాడు చూసుకున్నప్పుడు వీటి మీద ఎంత చర్చించి ఏంటి ప్రయోజనం అన్నదే మానసికంగా బాధేస్తుంది.
అంతే. అంతే కదా! రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి మెడికల్ కాలేజీల వ్యవహారం అయితే ఇప్పుడు చట్టసభల వరకు వచ్చింది. ఓకే, దీని మీద ఫైనల్గా చర్చించి ఏం జరుపుతారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ప్రజల్ని ఎవరు ఎలా కన్విన్స్ చేస్తారు అనేది. మెడికల్ కాలేజీని పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్కి అప్పగించట్లేదు, ఎవరికి ఆస్తులు అయితే ఇచ్చేయట్లేదు అనేది లోకేష్ గారు ఇచ్చిన క్లారిటీ. కానీ నిజంగా ప్రభుత్వ కాలేజీలాగా వాటి పనితీరు, వాటి నిర్వహణ ఉంటుందా లేదా అనేది ఇంకా రేపు నిర్మాణాలు పూర్తయిన తర్వాత చూడాలి. ఇంకా ప్రజలు దీన్ని ఎలా తీసుకుంటారు, ఎలా రిసీవ్ చేసుకుంటారని ఇంకా ప్రజల ఇష్టం.